హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే వంకాయతోటి రైస్ ఐటెం చేశాను. ఈ రైస్ ఐటెమ్ వాంగీ బాత్ అని కూడా అంటారు చాలామంది. ఇది నా స్టైల్లో చేశాను. వంకాయ కర్రీ తినడం బోర్ కొట్టిన వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, సూపర్ టేస్టీగా వస్తుంది. నాకైతే చాలా నచ్చిందండి, చాలా చాలా బాగుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, వద్దనకుండా. ఈ ఫ్లేవర్స్, టెక్స్చరు, టేస్ట్ చాలా యమ్మీగా అనిపించింది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ఒక 3 వంకాయలు, 2 టొమాటో, 2 ఉల్లిపాయలు సరిపోతాయి, కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకుందాము. ఈ ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి ఈ రైస్ కోసం అయితే. ఆ పౌడర్ ఏంటంటే చూడండి క్లియర్గా, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్గా పొట్టు లేని పప్పు అయినా వేసుకోండి. నేనైతే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి పొట్టు మినప్పప్పు తీసుకున్నాను. అది ఒక్క 1 స్పూన్ అంత, చిన్న స్పూన్తోనే 1 స్పూన్ అంత సరిపోతుంది. నేను చేసే 1.5 గ్లాస్ రైస్ అనమాట, దానికి ఈ క్వాంటిటీ సరిపోతుంది. పచ్చి శనగపప్పు ఒకటి, అదే 1 స్పూన్ అంతా. నేను అన్నీ ఒక్కొక్క స్పూన్తోనే తీసుకుంటున్నాను. అంటే నేను చేత్తో వేసుకుంటున్నాను, మీకు అర్థం అవ్వడం కోసం స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను, చూసి చేసుకోండి. ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని మాడకుండా ఫ్లేవర్ వచ్చేంత వరకు, కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాము. దీనిలోనే ఇప్పుడు జీలకర్ర ఒక 1 స్పూను జీలకర్ర వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. దాంతోపాటు 1 స్పూన్ అంత ధనియాలు. నేను కరెక్ట్గా క్వాంటిటీస్ చూపిస్తున్నాను కదా, యాజ్ టీజ్గా అలానే వేసుకోండి. మన పౌడరు, ఈ పౌడరు రైస్ ఐటెంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇలా వంకాయతో రైస్ చేసినా ఈ పౌడర్ని వేసి చేయండి, అద్భుతంగా వస్తుంది టేస్ట్ అయితే. నేను చెప్పడం కాదు, ట్రై చేయండి. నువ్వులు వేసేసుకున్నాను, అది కూడా 1 స్పూను, ఎందుకంటే లాస్ట్లోనే వేసుకోవాలి, మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎండుమిర్చి ఒక 4 ఎండుమిర్చి సరిపోతాయి. మీ స్పైసీని బట్టి వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. 1.5 గ్లాస్కి నేను చూపించిన క్వాంటిటీస్ చక్కగా ఫ్రై అయిపోయాయి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి కలర్ మారిపోయాయి, ఈవెన్గా ఫ్రై అయిపోయాయి, ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇవి కాస్త చల్లారి పెట్టేసుకుందాము. ఈలోపు డేక్షా పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ ఒక నేను చేసే దానికి ఒక 6 స్పూన్స్ దాకా వేసుకున్నాను. పెద్ద స్పూన్ తోటే 6 స్పూన్స్ అంతా ఉంటుంది ఆయిల్. మీకు స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను. మీరు వంట చేసే వాళ్ళైతే నూనెలు కానీ ఇలాంటి పౌడర్స్ కానీ మీకు మామూలుగా నేను చెప్పేవి స్పూన్ అవసరం లేకపోయినా వంట చేసే వాళ్ళకి అర్థమైపోతుంది. నేను చెప్పేది అసలు రాని వాళ్ళ కోసం ట్రై చేయండి. ఇంకా వేసేసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. నేను చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఇంకా ఈవెన్గా ఫ్రై అయ్యేదాకా హైలోనే పెట్టేసుకోండి ఫ్లేమ్, లోలో అవసరం లేదు. ఉల్లిపాయలు ఈజీగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. అది కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకోండి. ఫ్లేవరు, టేస్ట్, టెక్స్చరు మూడు బాగుంటాయి. ఎప్పుడైనా సరే మనం ఫ్రెష్గా చేసుకున్న దానికి కాస్త నిలవ ఉండి చేసుకున్న దానికి డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా మసాలా దినుసులు మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. నా దగ్గర దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు ఈ మూడు వేసుకుంటున్నాను. ఉన్నవి వేసుకోండి, లేకపోతే యాలకులు, లవంగాలు, చెక్క ఉన్నా సరిపోతుంది. వేసేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 వంకాయల్ని వేసేసుకుందాము. ఇలా పీసెస్ చేసి వేసుకోండి, బాగా ఫ్రై అవుతాయి. తినేటప్పుడు ముద్ద ముద్దలో చాలా యమ్మీగా అనిపిస్తుంది, అంటే టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఇవి వంకాయలు కూడా కాస్త మగ్గేంత వరకు మగ్గించేసుకుందాము. ఇదిగోండి బాగా ఫ్రై అవుతున్నాయి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను క్లియర్గా. మూత తీసి చూద్దాము. కరెంట్ పోయింది చూడండి, అందుకే అలా ఉంది వీడియో. ఇంకా మగ్గాయి కాస్త వంకాయలు. ఇలా మగ్గినప్పుడు దీనిలో పసుపు ఒక హాఫ్ స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా దాంతో పాటు ఉప్పు, సాల్ట్ వేస్తున్నాను. కల్లుప్పు వేస్తే ఇప్పుడు కరగదు కాబట్టి ఈ రైస్ ఐటెంలోకి సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ వేసాను. మనం రైస్ వేసాక సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము, ఇబ్బంది ఏం లేదు. నేను టొమాటోస్ని పేస్ట్లా పట్టేసుకున్నాను, చూపించాను కదా 2 టొమాటోస్. ఆ 2 టొమాటోస్ పేస్ట్లా పట్టేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని ఈ వంకాయలు ఉడికిన దానిలో వేసేసుకుందాము. వేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుందాము. మన టొమాటో గుజ్జు పచ్చి వాసన పోతే సూపర్ టేస్టీగా వస్తుంది.
ఎప్పుడు వంకాయ కూర, వంకాయ ఫ్రై ఇలా తిని బోర్ కొట్టి ఇంకా మసాలా కర్రీస్ అలా బోర్ కొట్టిన వాళ్ళకి ఈ రైస్ ఐటెం చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ తింటారు, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, మన టొమాటో గుజ్జు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి, ఇందాక నేను చూపించిన పౌడర్ ఉంది కదా, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపిన పౌడరు వేసేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాము. అది కూడా ఒక్క 1 స్పూన్ సరిపోతుంది. వేసుకొని అసలు ఈ పౌడరు ఈ అల్లం వెల్లుల్లి వేస్తేనే మనకి ఫ్లేవర్ఫుల్గా వస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది గరం మసాలా అన్నమాట. ఇంకా వేసేసుకొని ఒక్క చిన్న స్పూన్తో 1 స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని చక్కగా కలిపేసుకొని అది కూడా ఒక 3 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువగా మరీ నల్లగా మాడిపోయేంతసేపు అవసరం లేదు. ఇంకా నేను రైస్ని ముందే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. 1.5 గ్లాస్ రైస్ అన్నమాట. ఇదిగోండి, మసాలా అంతా పట్టి చూడండి, అసలు చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. దీనిలో ఇప్పుడు కారం ఒక 1 స్పూన్ అంతా, మరీ స్పైసీగా ఉండేలా చేయకండి, పిల్లలు మళ్ళీ తినలేకపోతారు. 1 స్పూన్ సరిపోతుంది. మనం వేసిన పౌడర్స్ మసాలాస్లోనే కాస్త స్పైస్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. కాస్త ఎక్కువ తినే వాళ్ళు ఉంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏముండదు. లేకుండా అయినా ఈ ఫ్లేవర్స్తోనే టేస్ట్ అద్దిరిపోయింది. నా రైస్ ఐటమ్ అయితే ఫ్రై అయిపోయింది, కారం కూడా పచ్చివాసన పోయింది ఒక 5 మినిట్స్లో. ఇదిగోండి, అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నా అని చెప్పాను కదా, 1.5 గ్లాస్ రైస్ అన్నమాట అది. ఇంకా రైస్ని మనం ఒకవేళ ఎప్పుడైనా మిగిలిపోయిన రైస్ ఉన్నా సరే ఇలా చేసుకోవచ్చు, వంకాయలు ఉంటే అలా కూడా బాగుంటుంది. నార్మల్గా వేడన్నం కంటే మిగిలిపోయిన అన్నంతో చేస్తే టేస్ట్ డబుల్ అవుతుంది. ఎప్పుడైనా ఆ టిప్ మాత్రం ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. నేను అలా చాలాసార్లు ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మాత్రం వేడన్నమే వేసుకుంటున్నాను. ఇంకా సాల్ట్ సరిపోదని చెప్పాను కదా, సాల్ట్ ఒక 1.5 స్పూన్ వేసేసుకొని మనం వేసిన మసాలాస్ అంతా మిక్స్ అయ్యేలాగా రైస్కి పట్టేలాగా ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. కలిపేటప్పుడు కలిపేశాక టాస్ చేయడానికి హైలో పెట్టుకొని ఒక 5 to 10 minutes దాకా మిక్స్ చేసుకోండి, అప్పుడు సూపర్గా ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే ఒక్క నిమ్మకాయని రసం పిండేసుకుంటున్నాను. ఒకే ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. అది కూడా స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే పిండేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఒక్క నిమ్మకాయ సరిపోతుంది.
ఇంకా ఇది పిండక ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ వేసుకోకపోయినా ఇబ్బంది ఏముండదు, టేస్ట్కి డిఫరెన్స్ ఏమనిపించదు. నిమ్మకాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది మనకి, కాస్త ఒక ఈవినింగ్ దాకా నిలవ కూడా ఉంటుంది. ఈ రైస్ ఐటమ్ లంచ్ బాక్స్లో కూడా అద్దిరిపోతుంది. మనకి టైం లేనప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. అసలు పక్కన సైడ్ కాంబినేషన్ ఏమీ లేకపోయినా సరే నార్మల్గా మన ఓన్లీ ఈ రైస్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. రైతాతో తిన్న అంటే పెరుగు చట్నీతో తిన్నా కూడా బాగుంటుంది. మీరు దేంతో ఎంజాయ్ చేసినా చాలా యమ్మీగా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, హెల్దీ కోసం హెల్త్ టేస్ట్ రెండు బాగుంటాయి నెయ్యి వేసుకుంటే. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను, వేడిగానే ఉంది కాబట్టి నెయ్యి కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. అసలు నెయ్యి ఫ్లేవర్ దేంట్లో బాగోదు చెప్పండి, తినే వాళ్ళకి చాలా బాగుంటుంది కదా. ట్రై చేయండి ఫ్రెండ్స్, వేసుకోండి. ఇంకా ఉంటేనే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి రెడీ అయిపోయింది రైస్ ఐటెం అయితే. ఇంకా ఈ రైస్ పేరు మీ నచ్చిన పేరు పెట్టుకోండి, వంకాయ రైస్ అనొచ్చు, వాంగీ బాత్ అనొచ్చు. ఇంకా సూపర్గా ఉంది చూడండి, పొడి పొడిగా అన్నం వంకాయ చూస్తుంటేనే నోరూరుతుంది కదా, నాకు అలానే ఉంది.